హలో అందరికీ, ఈరోజు అయితే మా పిల్లల కోసం గుత్తి వంకాయ కర్రీ చేసిన. దీంట్లోకైతే బగారా రైస్ అయితే చేసేసినాను. ఇప్పుడు మాకు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేస్తుండే బుడ్డల పొడి నింపేసి ఆ విధంగా ఈరోజు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే అన్నీ రెడీగా ఉన్నాయి. బుడ్డలు, ఎల్లిపాయలు, కారం, ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి ఇట్లా. నేనైతే ఉల్లిగడ్డలు కూడా తరిగి పెట్టినాను కొన్ని, అలాగే 3 టమోటాలు, ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. నేనైతే వంకాయలు నూనెలో ఏం వేయించను. ఇవైతే ఉప్పు నీళ్ళు. ఇప్పుడైతే వంకాయలు అన్నీ కట్ చేసేసినాను. ఇప్పుడైతే టమోటా కూడా కట్ చేస్తా. ఎర్ర టమోటా అయితే మనకి గ్రేవీ కూడా వస్తుంది, అందుకు ఎర్ర టమోటా మెత్తగా ఉండేది తీసుకున్నా 3. ఇప్పుడైతే టమోటా కూడా కట్ చేసేస్తా 3. ఇప్పుడైతే టమాటా కట్ చేసిన వంకాయలకైతే బుడ్డల పొడి అయితే నింపేస్తాను. ఇప్పుడైతే ఉప్పు నీళ్ళు వేయించి పక్కకు పెట్టేసిన. ఇట్లా దండిగా ఒత్తొత్తి పట్టించుకోవాలి. వంకాయలు కూడా తొందరగా మగ్గుతాయి. ఇది ఇట్లా 4 ఉప్పలు వేసుకొని ఉప్పు వేస్తాము. వంకాయలు వేయించకున్నా సేదైతే ఏం ఎక్కువ, ఉప్పు ఎల్లిపాయ వేస్తాం కదా. ఇట్లా మా అమ్మ అయితే చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా కట్టెల పొయ్యి మీద చేస్తుండే, చాలా టేస్ట్ ఉంటుండే. అందుకని నేను కూడా ఈరోజు చేద్దాం మా పిల్లలకి అనేసి ఈరోజు చేస్తున్నాను. ఉత్త అన్నమైనా బాగుంటుంది, లేదా చపాతీ అయినా కలర్ రైస్ ఏదైనా సరే. నేనైతే పిల్లలు బాగా ఇష్టంగా తింటారని కలర్ రైస్ వేసేసినాను.
ఇట్లా చేయకుంటే ఎప్పుడన్నా కానీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అన్ని వంకాయలకైతే నింపినాను. ఇంక ఇప్పుడైతే తాలింపు కూడా వేసేస్తాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. అలాగే ఒక నిమ్మకాయ అంత అయితే చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. నేనైతే నానబెట్టిన. తేమ పోయినాక ఆయిల్ వేసేస్తా తగినంత. ఇప్పుడైతే ఆయిల్, గుత్తి వంకాయ కర్రీ కదా, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇంకా ఆయిల్ అయితే ఒక 2 నిమిషాలు వేడి కావాలి. నూనె అయితే బాగా వేడయింది. ఇంక ఇప్పుడైతే ముందుగా తరిగిన సన్నగా ఉల్లిగడ్డలు వేసేస్తా. నూనె ఉల్లిగడ్డ అయితే ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకుందాము. ఇంకా ఉల్లిగడ్డ అయితే ఇట్లా దోరగా వేగాలి. ఇంకా ముందుగా కట్ చేసిన సన్నగా టమాటా, దీంట్లోకైతే సాల్ట్, పసుపు, తగినంత పసుపు, అలాగే కొంచెం సాల్ట్. ఎందుకంటే సాల్ట్ నేను లావు వేసి బుడ్డలలో పెట్టినాను, కొంచెం అయితే వేసేసిన. మళ్ళీ తక్కువ ఉంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే మూతేసి టమోటా బాగా మెత్తగా పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు. అలాగే నేను చింతపండు అయితే గ్లాసులో నానేసినాను. ఒక 2 నిమిషాలు అయితే మగ్గాలి. అలాగే 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకునేటివి. ఇట్లా మగ్గిపోయిందంటే కర్రీ కూడా బాగా గ్రేవీగా వస్తుంది మనకి. పిల్లలు కూడా ఉల్లిగడ్డ టమోటా ఇష్టపడరు కదా, ఇట్లా మెత్తగా అయిపోయి సన్న కట్ చేసినామంటే ఉల్లిగడ్డ ఏదో కూడా తెలియదు, బాగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే ముందుగా వంకాయలకు పట్టించిన తర్వాత ముందుగా మిగిలినది బుడ్డల పొడి. ఇదైతే ఒకసారి కలిపేస్తాను.
ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే అన్నీ మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు, ఇదైతే ఒక ఎసురు ఉడికేంత వరకు అయితే పెట్టించుకుందాము బాగా. ఇప్పుడైతే మనకి బాగా కుత కుత అంటే ఉడికిపోతుంది. ఇంకా ముందుగా పెట్టిన బుడ్డల పొడి వంకాయలు అయితే దీంట్లో వేసుకుందాము. ఇట్లా ఒకటొకటి వదులుకుందామంటే చిన్న మంట మీద పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కలపకూడదు. ఇంకా మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికిస్తాను. ఒకసారి అయితే చూద్దాము. మరొకసారి అయితే ఈ పాట తిప్పుదాము. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక పాట తిప్పినామంటే వంకాయ కూడా మెత్తబడిపోతుంది. చిన్నగా ఇట్లా తిప్పిన తర్వాత నేనైతే ముందుగా నానబెట్టిన చింతపండు నీళ్ళు కూడా వస్తాను. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు ఇదైతే తీసేస్తాను నేను. ఇంక ఇప్పుడైతే ఇంకా బాగా ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే గుమ్మగుమ్మలాడించే గుత్తి వంకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. మూత వేసేసి ఇంకొక 5 నిమిషాలు పెద్ద మంట మీద అయితే అస్సలు ఉడకబెట్టుకోకూడదు. బుడ్డల పొడి వల్ల వేసినాం కాబట్టి అడుగంటుతుంది. సిమ్లోనే పెట్టి నిదానంగా అయితే ఉడికించుకుందాము. 5 నిమిషాలు మనకైతే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి ఒక్కసారి అయితే కలిపేస్తా. వంకాయ చిరిగిపోకుండా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా నిదానంగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసిన కదా, ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర, ఇంకా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ కూడా బంద్ చేసేసినాను. గుత్తి వంకాయ కర్రీ కలర్ రైస్ అయితే అయింది. ఒకసారి అయితే చూద్దాం రండి. గుత్తి వంకాయ కర్రీ, కలర్ రైస్.
ఇవేనండి మధ్యాహ్నం మా పిల్లల కోసం అని క్యారేజ్ కూడా కట్టుకోవాలి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.